who undisputedly supported me from the day one to do what is right, who encouraged me to do what is right. So I want to thank a lot of people. I probably have missed a lot of people. Thank you all. ఈరోజు ఎందుకు ఇక్కడికి వచ్చాను is probably in your minds. అందరూ ఆలోచిస్తున్నారు, ఎప్పుడు అంత ఎక్కువ మీడియా ముందరికి రాకుండా ఉన్నాను, ఈ రోజు ఎందుకు వచ్చాను, ఇది అందరూ అడుగుతున్నారు. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. One reason is that all of you have been a support for me. ఇప్పుడు the investigation has come to a standstill. I need help to move this forward. So I need your help to make the investigation go forward. The people of Andhra Pradesh, I want the support of the people of Andhra Pradesh. ప్రజల దగ్గర నుంచి నాకు ప్రజా తీర్పు కావాలి. I want a justice in the people's court. So I want to tell everybody what has happened in the last five years. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో కొంచెం చెప్తే దీంతో ప్రజలకు అర్థమైతే ప్రజా తీర్పు వస్తుంది అని ఒక ఆశ. So these are the reasons why I'm here today. So ఏం జరిగింది ఈ ఐదు సంవత్సరాల నుంచి? మార్చ్ ఫిఫ్టీన్త్కి ఇది ఐదేళ్ళు అవుతుంది. జనరల్గా ఎటువంటి కేసు, మర్డర్ కేసు అంటే జనరల్గా నాలుగైదు రోజుల్లో ఎవరు కనుక్కో ఎవరు చేశారు అనేది తె తెలిసిపోవాలి. ఐదేళ్ళకి ఇంకా ఎందుకు తెలియట్లేదు? బట్ ఇది ఐదేళ్ళ క్రితం జరిగినా కానీ the roots were set in two thousand seventeen. Twenty సెవెంటీన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు ys vivekananda reddy గారు కంటెస్ట్ చేశారు. ఆ ఎలక్షన్స్లో ఆయనను ఓడించాలని ట్రై చేశారు. ఎందుకు ఎందుకు ఓడించాలని ట్రై చేశారు? Because they didn't want him around there. They wanted to suppress him so that he will not be a thorn in the flesh for some people. సొంత వాళ్ళ సహకారం లేక లేకపోతే మోసం చేయడం వలన ఓడిపోయారు. సో దాంతో ఆయన సప్రెస్ అవుతారు అనుకున్నారు. కానీ unfortunately for them he became doubly stronger. ఇంకా యాక్టివ్గా అవడం మొదలుపెట్టారు. ఎంత యాక్టివ్గా మొదలు పెట్టారంటే one of them told me that we didn't know where he was getting all this energy from. ఎప్పుడు ఎక్కడ రమ్మన్నా రమ్మన్నా కానీ వస్తున్నాడు. వాళ్ళు ఇంకా భయం ఎక్కువ అయింది. ఎంత ట్రై చేసినా కానీ ఈయన ఈ మనిషిని అణిచేయలేకపోతున్నామే, ఆ భయం. So that is what led to this.